BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. సైనిక దళాల పోరాట పటిమకు మరింత పదును పెడుతూ 5 భారీ ఆయుధ కొనుగోలు కాంట్రాక్టులపై భారత్ శుక్రవారం సంతకాలు చేసింది. వీటి విలువ 39,125 కోట్లు. ఇందులో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణీలు, రాడార్లు, ఆయుధ వ్యవస్థలు, MiG-29 యుద్ధ విమానాలకు అవసరమైన ఏరో ఇంజన్లు ఉన్నాయి. రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్, ఆ శాఖ కార్యదర్శి గిరిధర్ల సమక్షంలో తాజా సంతకాల కార్యక్రమం జరిగింది. ఈ ఒప్పందాల వల్ల దేశీయ ఆయుధ సామర్థ్యం మరింత పెరుగుతుందని, విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుందని అధికారిక ప్రకటన తెలిపింది. బ్రహ్మోస్ క్షిపణీల సేకరణకు 2 ఒప్పందాలు కుదిరాయి. ఇందులో మొదటిదాని విలువ 19,518.65 కోట్లు. దీని కింద సేకరించే క్షిపణీలను భారత నౌకాదళ పోరాట శిక్షణ అవసరాలకు ఉపయోగిస్తారు. 988 కోట్ల విలువైన మరో ఒప్పందం కింద సేకరించే బ్రహ్మోస్ క్షిపణీ వ్యవస్థలను యుద్ధ నౌకల్లో అమరుస్తారు. ఇవి సముద్రంతో పాటు నేలపై ఉన్న లక్ష్యాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయగలవు. MiG-29 యుద్ధ విమానాల కోసం RD-33 aero engine కొనుగోలు ఒప్పందంపై హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ సంతకం పెట్టింది. దీని విలువ 5,249.72 కోట్లు. రష్యా నుంచి సాంకేతిక పరిజ్ఞాన బదిలీతో దేశంలోనే ఈ ఇంజిన్ ఉత్పత్తి చేస్తారు. 7,668.82 కోట్లతో క్లోజిన్ వెపన్ సిస్టమ్ కొనుగోలుకు L&T సంస్థ ఒప్పందం కుదిరింది. దేశంలో ఎంపిక చేసిన కొన్ని ప్రాంతాల్లో గగనతల రక్షణ కోసం వీటిని మోహరిస్తారు. హై పవర్ రాడార్ వ్యవస్థల కొనుగోలుకు L&Tతో 5,700 కోట్ల ఒప్పందం ఖరారైంది. దీని కింద భారత్ వాయుసేనలో ఉపయోగిస్తున్న దీర్ఘశ్రేణి రాడార్ల స్థానంలో మరింత ఆధునికమైన active aperture phased array based high power రాడార్లు సమకూరుతాయి. గగనతలంపై మెరుగైన నిఘాకు ఇవి దోహదపడతాయని రక్షణ శాఖ తెలియజేసింది.